Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు కళ్యాణి. నిరుపేదల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీయేనని అంటున్న జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు. ఇక వివరాల్లోకి వెళ్తే, మంగళవారం చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలంలో వడ్డాదిలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి నియోజకవర్గ పరిధిలో ఉన్న చోడవరం, బుచ్చయ్యపేట, రావికమతం, రోలుగుంట మండలాలకు సంబంధించి print and electronic media reporters పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి సొంత ఇల్లు నిర్మాణమే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లక్ష్యమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,98,710 మందికి ఇల్లు మంజూరు చేసినట్లు తాతయ్యబాబు తెలిపారు. ఎస్సీలకు 1,57,383, ఎస్టీలకు 45,766, బీసీలకు 3,73,204 మందికి లబ్ధి చేకూరుతుందని అన్నారు. బీసీ ఎస్సీలకు అదనంగా 50,000 చొప్పున, ఎస్టీలకు 75,000 చొప్పున ఇస్తామన్నారు. గృహ నిర్మాణాల కోసం రూపాయలు 3,219 కోట్లు అదనంగా ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ప్రభుత్వానికి, ప్రజలకి వారధిగా నిలిచే జర్నలిస్టులు కూడా గృహాలు ఉండాలని, దానికి వీలైనంత సహాయ సహకారాలు అందిస్తామని ఆయన అన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన చెప్పారు.
ఈరోజు పత్రికా విలేకరులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇల్లు నిర్మాణం అవ్వాలనే ఉద్దేశం మీద మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా గృహ నిర్మాణ మినిస్టర్ గారు పార్థసారథి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 5,98,710 మందికి లబ్ధి చేరినట్లుగా, మరి అందులో ఎస్సీస్కి 1,57,388 మంది, అదేవిధంగా ఎస్టీస్కి 45,766 మంది కండి, అదేవిధంగా బీసీలు కూడా 3,73,204 మందికి, అదేవిధంగా పీజీటీస్కి 22,350 రూపాయలు, బీసీలకి ఎస్సీలకి కూడా అదనంగా 50,000 రూపాయలు పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్టీస్కి 75,000 రూపాయలు, అదేవిధంగా పీజీటీస్కి 1,00,000 రూపాయలు చొప్పున మొత్తం 5,98,710 మందికి గాను 3,219 కోట్ల రూపాయలు అదనంగా మళ్ళా పేమెంట్ ఇవ్వడానికి సార్కి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ ప్రభుత్వంలో అందరికీ కూడా ఇల్లు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మరి ఏదైతే 2024 జూన్లో ప్రభుత్వం మొదటి కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేసామో 1 ఇయర్లో 3 లక్షలు కంప్లీట్ చేసి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి టార్గెట్ కూడా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా 13,687 టార్గెట్ ఇవ్వడం జరిగిందండి. దాని కంప్లీషన్ ఆల్రెడీ మన అనకాపల్లి జిల్లాలో 8,706 ఇల్లు కంప్లీషన్ చేశారు. కంప్లీషన్ జరగడానికి కూడా త్వరలో 6,596 కూడా మీకల్లా కంప్లీట్ అవుతున్నాయండి. టోటల్ గా మన జిల్లా కూడా టార్గెట్ ప్రకారం చేసి ఈ 3 లక్షల ఇల్లుల్లో స్టేట్ వైడ్ గా టోటల్ గా 1,63,816 ఇల్లులు కంప్లీట్ చేయడం జరిగింది.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.